హాయ్ అండి. ఈరోజు నేను కరివేపాకు పొడి చేయబోతున్నాను. కరివేపాకు పొడి మీరు అందరూ తిన్ తెలిసే ఉంటుంది, చాలామందికి తెలిసి ఉండొచ్చు, చాలామందికి తెలియకపోవచ్చు. ఈ కరివేపాకు పొడి అన్నది మనం ఎక్కడెక్కడ వాడతామంటే ఇడ్లీలో వాడతాం. ఇడ్లీలో చాలా ఇష్టంగా తింటారు, యూత్ కూడా బాగా నచ్చుతుంది. ఇది పాతకాలం అంటే కాకపోతే ఇప్పుడు వాళ్ళకు కూడా నచ్చుతుంది. దానికి కావాల్సిన వస్తువులు కరివేపాకు, మినప్పప్పు, ధనియాలు, ఎండుమిర్చి, జీలకర్ర, చింతపండు. ఫస్ట్గా కొంచెం ఆయిల్ వేసాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత మినప్పప్పు వేస్తాను. మినప్పప్పు వేగుతూ ఉంటుంది. వేగుతూ ఉండగా ధనియాలు వేసేస్తాను. ధనియాలు వేగుతూ ఉండగా జీలకర్ర, ధనియాలు మినప్పప్పు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవచ్చు, జీలకర్ర కొంచెం తక్కువ. వేగిపోయిన తర్వాత జీలకర్ర కూడా ఇంచుమించుగా వేగిపోయింది. వేడిపోయి ఉంది కదా, దాంట్లో ఎండుమిర్చి. ఎండుమిర్చి అన్నది మీరు రుచికి సరిపడా, మీరు ఎంత తినగలరో దాన్ని బట్టి వేసుకోవాలి. ఇది ఉత్తి నోటిని తింటారు కదా, అంచేత దీంట్లో కొంచెం తక్కువ వేసుకోవడం మంచిది. వేగుతూ ఉంటే మంచి ఫ్లేవర్ తెలిసిపోతుంది, ఇది వేగిందా లేదా అన్న దానికి. మీకు మినప్పప్పు అయితే కలర్ మారుతుంది, మిను మినపగుళ్ళు కదా వైట్ ఉంటాయి కదా, మీకు పింక్ కలర్లో వచ్చేస్తుంది. మిగతా ధనియాలు అన్నీ కూడా చిన్న కలర్ మారుతుంది, క్రిస్పీగా వస్తుంది. మిరపకాయలు అయితే అందరికీ తెలిసే తెలుసు, ఇలా కొంచెం పొంగినట్టుగా అవుతుంది వేగిపోయిన తర్వాత.
కరివేపాకు ముందుగాను శుభ్రంగాను కడిగేసి ఎండలో పెట్టేసుకోవాలి. అయితే తడి లేకుండా ఉంటుంది, ఇంకిపోతుంది, తడి ఇంకిపోతుంది. కరివేపాకు చాలా రకాలుగా మంచిది, జుట్టుకి మంచిది, డయాబెటీస్కి మంచిది, అసలు ఆరోగ్యరీత్యా కరివేపాకు చాలా మంచిది. మనం ఏం చేస్తాం, ఉప్మాలోను కూరల్లోనూ వేస్తే తీసి పక్కన పడేస్తాం. అలా కాకుండా ఫుల్గా కరివేపాకు అంతా మన తినాలి అంటే ఈ ఈ రూపంలో వెళ్తే మంచిది. వేడి వేడి అన్నంలో ఫస్ట్ కొంచెం రెండు ముద్దలు నెయ్యి వేసుకుని ఈ కరివేపాకు పొడి వేసుకుని తింటే చాలా బాగుంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇందులో మనం ఉప్పు, ఈ కరివేపాకు ఇలా వేసేస్తున్నాను నేను. వేసేసి దీన్ని కూడా శుభ్రంగా వేచేస్తాను. కరివేపాకు వేచేస్తేనే కదా మీకు చక్కగా బాగా పొడి అవుతుంది. దీంట్లో ఉప్పు పులుపు కూడా ఉంటుంది కదా, అంచేత మీకు అన్నంలో కూడా నోరు బాగోలేనప్పుడు ఏ కూర తినాలనిపించదు. అలాంటప్పుడేమో మీకు కరివేపాకు పొడితో కూడా భోజనం చేయాలనిపిస్తుంది. మనం చాలా ట్రెడిషనల్ వంట ఇది, అమ్మమ్మ మామల కాలం వంట. కాకపోతే ఇప్పుడు కూడా ఈ ట్రెడిషన్ మనం ఫాలో అవుతున్నాం, వాడుతాం. పిల్లలు కూడా నెయ్యి వేసి ఇడ్లీలోను కరివేపాకు పొడి పెట్టి చూడండి. పిల్లలు కారం ఎక్కువ తినరు అంటే మిరపకాయలు తగ్గించి వేసేయవచ్చు. మినప్పప్పు మంచిది, జీలకర్ర మంచిది, ధనియాలు మంచివి. మనం ఇందులో వేసేవన్నీ మంచి ఐటమ్స్ కదా, అందు ఒంటికి మంచిది, ఆరోగ్యం రీత్యా ఆయుర్వేదిక్. చూడండి కరివేపాకు అంతా బాగా వేగిపోతుంది. కొంచెం ఆయిల్ వే ఎక్కువ వేసినా పర్వాలేదు, తక్కువ ఆయిల్తో కూడా మంచిది. అంటే మెతక వాసన వచ్చేది ఎక్కువ రోజులు ఉంటే, ఆయిల్ తక్కువ ఉందనుకోండి మెతక వాసన వచ్చేది. కరివేపాకు పొడి పొడి చేసేది.
శుభ్రంగా నలిగిపోతుంది, డౌట్ లేదు నలగదు అనేసి. మిక్సీలో బాగా చల్లారిన తర్వాత రెండు ఆయిల్లో వేసి వేసి చేసిన కరివేపాకు పొడి చూడండి ఇలాగ ఉంటుంది. ఇది గుమగుమలాడుతూ ఉంటుంది, ఈ కలర్లో ఉంటుంది. ఈ కలర్ రావడానికి కారణం కరివేపాకు. లాస్ట్లో ఏంటంటే ఈ చింతపండు వేసి ఇది చల్లారిపోయిన తర్వాత చింతపండు వేసి తగినంత ఉప్పు వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఉప్పు చెప్పలేదనుకోకండి, ఉప్పు వేసి చింతపండు వేసి గ్రైండ్ చేసుకోండి, అంతే. మీకు నచ్చింది అనుకుంటాను, మీకు అర్థమైంది అనుకుంటాను. కొంచెం ఇలా వేయించేసుకుంటే ఇలాగా ఈ కరివేపాకు ఇలాగంటే ఇలా పొడి అయిపోవాలి, ఇక్కడే అవుతూ కనిపించాలి, లేకపోయినా మిక్సీలోనైనా అయిపోతుంది. ఇంత వేగిన తర్వాత ఇవంతా వేడిగా ఉన్నాయి కదా, అయిపోతుంది. అర్థమైంది అనుకుంటాను. Thank you.